Praise lord brother, నా పేరు మహేష్. ప్రార్థన ఎలా చేయాలో మీ ద్వారా నేర్చుకున్నాను. అందరికీ దేవత దేవుడికి వందనాలు. మీకు మా నిండు హృదయ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీ ప్రార్థన ఎంతో ఆసక్తిగా అనిపించింది మాకు. ఇది నిజమే కదా, పొంది ఉన్నామని ప్రార్థన చేయాలి కదా అని తెలుసుకొని ప్రార్థనలు ఏకీభవించడం మొదలుపెట్టాను. కానీ కొన్ని రోజులు ఆత్మసిద్ధమే శరీరం బలహీనమైనట్లు అనిపించింది. తర్వాత మళ్ళీ ఒకరోజు 3:30 to 4:50 దాకా మీ ప్రార్థనలు ఏకీభవించాను. నేను ఏదైతే ప్రార్థన అవసరాలు కోరుకుంటూ ఎన్నో రోజుల నుండి ప్రార్థన చేసినా కానీ అంతగా అనిపించలేదు. కానీ మీ ప్రార్థనలు ఏకీభవించిన ఫస్ట్ డేనే, ఫుల్ డేనే కొంత అమౌంట్ రావాలని నేను ఫ్రీగా అమౌంట్ రావాలని కోరుకునేవాడిని దేవుడిగా ఒక విషయంలో. ఆ అమౌంట్ నేను అనుకున్నంత మాత్రం రాకపోయినా కానీ కొద్దిగా రావడం స్టార్ట్ అయినాయి. అలాగే ఇకపై ఇంకా ఆ అమౌంట్ వచ్చి ఆగవని నేను దేవుణ్ణి విశ్వసిస్తూ నమ్మిక ఉంచి ఆ నమ్మకాన్ని బలపరుచుకుంటున్నాను. ఇక నెక్స్ట్ టైం మీ దగ్గరికి వచ్చేటప్పుడు వీడియో ద్వారా మీ ముందుకు వస్తానని నాకు అట్టి విశ్వాసం, నమ్మకం ఉంది. అట్టి విశ్వాసం, నమ్మకం కోల్పోకుండా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇలాంటి ఎంతోమందికి, నాలాంటి వాళ్ళు ఎంతోమందికి ప్రార్థన ఎలా ఏకీభవించాలో, ఎలా విశ్వాసంతో అడగాలో తెలియపరిచినందుకు మీకు మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఈ చిన్ని సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.